తెలుగు రాష్ట్రాలలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రాజకీయ ప్రస్థానం ఒక సంచలనం. ఆయన రాజకీయాల్లోకి రాకముందు, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత, 2024 ఓడిపోయిన తర్వాత, ఇలా ఏ సందర్భంలో తీసుకున్నా కూడా ఒక సంచలనంగా చెప్పుకోవచ్చు. ఆయన రాజకీయాల్లోకి రాకముందు మనకు తెలిసిన విధంగా మన దగ్గర వ్యక్తులుగా జగన్మోహన్ రెడ్డి అప్పుడు కూడా ఇదే క్రేజ్ ఉండేది. ఈరోజు ఎక్కడికి పోతే జనాలు ఎలా వస్తున్నారో అలా వచ్చేవాళ్ళు. ఆ తర్వాత వాళ్ళ తండ్రి గారు సీఎంగా ఉండగా కాంగ్రెస్ పార్టీ కేంద్రంలోనూ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు కూడా అలాంటి పరిస్థితి కొనసాగింది. ఆ తర్వాత ఆయన సొంత పార్టీ పెట్టి మొదటిసారి ముఖ్యమంత్రి కాలేకపోయినా ఆ తర్వాత జరిగినటువంటి అనేక యాత్రలలో కూడా అదే చూసినాం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రాజకీయ ప్రస్థానంలో ఓదార్పు యాత్ర అనేది చాలా చాలా గుర్తుండేటువంటి ఒక సంఘటనగా, ఒక ఘట్టంగా మనం చెప్పవచ్చు. అదేవిధంగా 2019 ఎలక్షన్స్కి ముందు కూడా జరిగినటువంటి పాదయాత్ర కూడా, అది కూడా ఆయన యొక్క రాజకీయ జీవితంలో ఒక మైలురాయిగా ఉండిపోతుంది. ఇవన్నీ మనం చూసినాం. తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా చూసినాం. 2024 ఎలక్షన్స్లో ఇంత దారుణంగా ఓడిపోతారని ఎవరు కూడా ఊహించలేదు. ఏం జరిగిందో తెలియదు, ఓడిపోయిండు. ఓడిపోయిన తర్వాత తెలుగుదేశం వైపు నుంచి చాలామంది ఆలోచించింది ఏంది, తెలుగుదేశం వైపే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విశ్లేషకుల పేర్లతోనో లేదా మేధావుల ముసుగులోనో తెలుగుదేశానికి కూటమికి అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులు ఇంకా 11 సీట్లు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా కూడా లేదు, ఇక కష్టమే, దాదాపు వదిలేసి రాజకీయాలు దూరంగా పోతాడని కొంతమంది అనుకున్నారు. కానీ రాజకీయాలు సాధ్యం కాదు. ఒక్కపారి రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత వెనక్కిపోవడం అనేది అది అసాధారణం. ఇంతవరకు ఉండొచ్చు కానీ అసాధారణంగా చెప్పవచ్చు. సరే, జగన్మోహన్ రెడ్డికి అయితే ఆ యొక్క ఇబ్బంది ఏం లేదు. ఆయన వ్యక్తిత్వం ఎలాంటిది, ఆయన ఏ విధంగా నిలబడతాడు, ఆయన గురించి తెలిసిన వాళ్ళకి తెలుసు, తెలియని వాళ్ళ గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. సరే, ముఖ్యంగా 2024 ఓడిపోయిన తర్వాత అతి తక్కువ కాలంలో తేరుకొని, ఆయన తేరుకోవడమే కాదు, కార్యకర్తలు నాయకులు అందరినీ కూడా ఉత్తేజితం చేస్తూ పార్టీ పునర్నిర్మాణంలో భాగంగా అనేక కార్యక్రమాలు చేస్తూ, దానిలో భాగంగానే ప్రజా సమస్యలపైన అప్పుడప్పుడు రాష్ట్రంలో పర్యటించేటువంటి సందర్భంలో పర్యటించే ప్రతిసారి వ్యతిరేక మీడియా ఏదో రకమైనటువంటి వివాదం సృష్టించాలనే ఉద్దేశంతో ఆ పర్యటనకు 2-3 రోజుల ముందు నుంచే సాక్షి ఛానల్ కంటే, సాక్షి పేపర్ కంటే, YSR Congress party social media కంటే ఎక్కువగా వీళ్ళే ఆ అంశాన్ని తీసుకొని డిబేట్ పెట్టేవాళ్ళు. అలా డిబేట్ పెట్టడంలో వాళ్ళ యొక్క అక్కసనంతా, వాళ్ళకు ఉన్నటువంటి విద్వేషాన్ని, విషయాన్ని అంతా చిమ్ముకుండేవాళ్ళు. అయినా కూడా ఎవరు పట్టించుకుంటేవాళ్ళు కాదు. ఇదే సందర్భంలో ఈ మధ్యకాలం చాలా పర్యటనలు జరిగినాయి. పొదలకి సంబంధించి, గుంటూరు జిల్లా రెంటపాలకు సంబంధించి, తిరుపతికి సంబంధించి, అదేవిధంగా నెల్లూరుకు సంబంధించి ఇలా చాలా సంఘటనలు జరిగినాయి, చాలా పర్యటనలు కూడా జరిగినాయి. నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి ఆయన యొక్క వ్యక్తిగత కేసులకు సంబంధించి హైదరాబాదులోని సిబిఐ నాంపల్లి కోర్టుకు రావడం జరిగింది. ఆ సందర్భంలో కూడా 2 రోజుల ముందు నుంచే తెలుగుదేశం మీడియా ఏం చేయాలనో ఏం మాట్లాడాలి అంతా మాట్లాడమే కాకుండా వాళ్ళ అనలిస్టులు, జర్నలిస్టులు, మేధావులతో మాట్లాడిస్తూ వచ్చింది. వాళ్ళందరూ ఏం మాట్లాడింది చూసినాం. వాళ్ళు మాట్లాడిన దాంట్లో జగన్మోహన్ రెడ్డి మీద వ్యక్తిగత ద్వేషమే తప్పక ఎక్కడ కూడా విషయపరంగా వాళ్ళు మాట్లాడినట్టు మనకు అర్థం కాలేదు. ఒక ఆయన అయితే ఏకంగా జగన్మోహన్ రెడ్డిని నక్సలైట్ అయినటువంటి హిడ్మాన్ ఎలా ఎన్కౌంటర్ చేసిండ్రో అలా ఎన్కౌంటర్ చేయాలని ఒక ఆయన అన్నాడు. ఇంకొక ఆయన అసలు జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఈ విధంగా చేస్తున్నాడు, ప్రతి పర్యటన కూడా రచ్చ చేస్తున్నాడు, సమాజంలో చిచ్చు పెడుతున్నాడు అంటున్నాడు. ఎవరు రచ్చ చేస్తున్నారు, ఎవరు చిచ్చు పెడుతున్నారు? ఆయన వ్యక్తిగతంగానో ఒక పార్టీ తరపున వాళ్ళ పార్టీ కార్యకర్తలు పోతున్నారు, నాయకులు పోతున్నారు, మీకెందుకు అనేది కూడా వాళ్ళు ఆలోచించడం లేదు. సరే, వీళ్ళందరూ ఎలా ఉన్నా నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి పర్యటనపై తెలుగుదేశంలో బాగా నోరున్నటువంటి, అనర్గళంగా మాట్లాడగలిగినటువంటి రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ అయినటువంటి, ఒక్కసారి కూడా ప్రత్యక్ష ఎన్నికలు గెలవనటువంటి వర్ల రామయ్య గారు మాట్లాడిన మాటలు చూస్తే మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది. వర్ల రామయ్య గారు ఏమన్నారు? ఎందుకు అసలు ఇంతమంది జనాలు వస్తున్నారు, పోలీసులు ఎట్లా అనుమతిస్తున్నారు, 2 రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగిన వెంటనే ఆయన అన్నటువంటి మాట, సొక్కా పట్టుకొని ఒక పోలీస్ వ్యాన్లు ఎక్కించుకొని పోయి సిబిఐ కోర్టులో దింపి మళ్ళీ అక్కడి నుంచి తెచ్చుకొని గన్నవరం ఇదే మన బేగంపేట ఎయిర్పోర్ట్లో విమానం ఎక్కించి పంపించవచ్చు కదా. ఇంత అంగు ఆర్భాటాలు దండం పెట్టుకుంటా పోతున్నాడు, ఈయన పొట్టి శ్రీరాముల జాతీయ నాయకుడా, దేశానికైనా స్వాతంత్రం తెచ్చిండా, ఇవన్నీ అంటున్నాడు. సారీ, కొంచెం గొంతు బాగాలేదు. జనరల్గా ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయాలు ఎవరు కూడా జాతీయ నాయకులు లేరు, స్వాతంత్ర సమరయోధులు లేరు. ఆ వయసు అయిపోయింది, ఆ యొక్క భావాలు ఆలోచనలు ఎవరు లేరు. అయినా ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి వర్లరామయ్య గారు, అబద్ధం చెప్పాలంటే ఏమైనా చెప్పచ్చు, చంద్రబాబు నాయుడు గారు లాగా చెప్పాలంటే ఇంకా ఏమైనా చెప్పచ్చు. ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ తమ్ముళ్ళారా, ఈ దేశానికి వచ్చినటువంటి కరోనాకు వ్యాక్సిన్ కనుగొన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ తమ్ముళ్ళారా, ఇలా ఎన్నేం చెప్పచ్చు. అయినా జగన్మోహన్ రెడ్డి ఎక్కడే కానీ నేను స్వాతంత్ర సమరయోధున్నాను, లేదు జాతీయ నాయకుడిని ఎక్కడ చెప్పలేదు. ఇప్పుడు ఈ ప్రస్తుత కాలమానంలో ఏ విధంగా అయితే రాజకీయాలు జరుగుతుండయో అలానే జరుగుతుండే, అలానే చేస్తున్నాడు. అలాంటి నాయకుడుగానే జగన్మోహన్ రెడ్డిని చూడాలి. ఇవన్నీ ఇలా ఉన్నాయి. వీటికంటే ఒక ఆసక్తికరమైనటువంటి కామెంట్ చేసిన వర్ల రామయ్య, ముందు అది ఒకసారి వినండి. ఆ తర్వాత ఈ వీడియో గురించి ఇంకా మనం కొంచెం ముందుకు వెళ్దాం.
కానీ చూద్దాం, మనం చెప్పాల్సింది మనం చెప్తాం.
రఫ రఫ అంటే ఎన్నికలు ఉంటాయి. అప్పటికి 5 సంవత్సరాలు గడిచిపోతుంది.
ఓకే.
2029 ఎన్నికలు ఉంటాయి. అప్పుడు వాళ్ళు పోటీ చేస్తారు, తెలుగుదేశం పార్టీ కూటమి కూడా పోటీ చేస్తుంది. వాళ్లకు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి 88 మ్యాజిక్ ఫిగర్, 175 టోటల్ కనుక అందులో సగం 88.
ఓకే.
మ్యాజిక్ ఫిగర్ దాటిన తర్వాత గంగమ్మ జాతరే రఫ రఫ అంటే నరుకుతారు. గంగమ్మ జాతరలో పొట్టేళ్ళని బలిస్తారు కదా, గంగమ్మ జాతరలో పొట్టేళ్ళని బలిచ్చినట్టు రఫ రఫ 88 దాటితే సార్, పాత్రికేయ సోదరులారా, అయ్యా సిబిఐ న్యాయమూర్తి గారు, అయ్యా న్యాయ వ్యవస్థలో ఉన్న పెద్దలారా, అయ్యా high court chief justice, supreme court ప్రధాన న్యాయమూర్తి గారు, మీ అందరికీ చేతులెత్తి నమస్కారం చేసి కోరుతున్నా.
ఓకే. చెప్పు. okay. ఓకే.
ఏమిటి సార్ ఇది? ఏమి చేయబోతున్నారు సార్ జగన్?
చూసిండ్రు కదా, జగన్మోహన్ రెడ్డిని ఈ విధంగా పర్యటించకుండా, ఈ విధంగా అభిమానులు, పార్టీ కార్యకర్తలు, నాయకులు రాకుండా పోలీసులతో పాటు కోర్టుల్లో ఉన్నటువంటి హైకోర్టులో, సుప్రీంకోర్టులో న్యాయమూర్తులారా చూడండి, అడ్డుకోండి అంటూనే రేపు 2029లో ఎలక్షన్స్ టైంలో ఇటువైపున కూటమిగానో తెలుగుదేశమో ఇంకోటి ఇంకోటి పార్టీలు కలిసి పోటీ చేస్తాయి. అటు పక్కన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తుంది. ఆ ఫలితాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 88 సీట్లు దాటితే రఫా రఫా అంటూ తెలుగుదేశం నాయకులను, కార్యకర్తలను ఏసేస్తామని ఎవరో ఒక కార్యకర్త ఒక ప్లకార్డ్ ప్రదర్శించిందంట. దాన్ని పట్టుకొని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తికి అప్పీల్ చేస్తున్నాడు చూడండి అని. జగన్మోహన్ రెడ్డి ఏమన్నా పట్టుకున్నాడా? జగన్మోహన్ రెడ్డి పట్టుకోలేదు కదా. ఈరోజు మనం స్ట్రైట్గా మాట్లాడాలంటే ప్రతి పార్టీలో కూడా రకరకాల వ్యక్తులు ఉంటారు. ఆ వ్యక్తులు చిన్న మారుమూల ప్రాంతాల్లో కూడా ఉంటారు. ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి అతను ఏదన్నా సమాజానికి ఇబ్బంది కలిగే విధంగానో చేయరానటువంటి పని చేసింది అనుకోండి, దాన్ని పార్టీ బాధ్యత వహిస్తుంది. ఈరోజు చూస్తున్నాం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళని ఏ విధంగా వేధిస్తున్నారో, ముఖ్యంగా అనంతపురంలో 12 మంది కార్యకర్తలు ఒకే అమ్మాయిని లైంగికంగా ఏ విధంగా చేసిండ్రో మనం చూసినాం. వాటన్నింటికి ఎవరు బాధ్యత వహించాలి? తెలుగుదేశం బాధ్యత వహించదా? చంద్రబాబు నాయుడు బాధ్యత వహించరా? లేదా వర్లారామయ్య బాధ్యత వహిస్తాడా? ఇది కాదు కదా.
అయినా నాకు ఒకటి అర్థం కాలేదు, ఈ రఫా రఫా అనేటువంటి డైలాగు పుష్పాలు అల్లు అర్జున్ నటించిన సినిమాలో ఒక డైలాగు, అది సినిమాలోనే పెట్టిండ్రు, సినిమా చూసిండ్రు, సినిమా బ్రహ్మాండంగా బ్లాక్ బస్టర్ అయింది. అదేవిధంగా అల్లు అర్జున్ ఎక్కడ పోతున్నా కూడా అదే డైలాగును ఫ్లక్ కార్డ్స్లో ప్రదర్శించిండ్రు. అదేవిధంగా ఎక్కడన్నా బ్యానర్ల మీద రాసిండ్రు. ఎక్కడ లేని అభ్యంతరం వీడు ఎందుకు అభ్యంతరం వచ్చింది? పోనీ జగన్మోహన్ రెడ్డి ఏమన్నా డైలాగ్ చెప్తున్నట్టు చెప్పలేదు కదా. ఆ రోజు ఎవరో ఒక విలేకరికి ప్రస్తావిస్తే ఆయన సరిగా వినకనో వినపడకనో రిపీట్ చేయించుకున్నాడు, చెప్పండి చెప్పండి ఏంది ఆ డైలాగు. దాన్ని పట్టుకొని ఏదో జగన్మోహన్ రెడ్డి ఉద్దేశపూర్వకంగా వీళ్ళందరి చేత ప్లకార్డులు పట్టుకొని దాంట్లో రఫా రఫా నరుకుతామంటున్నారు అనే విధంగా సమాజానికి చెప్పే ప్రయత్నం చేస్తుండ్రు. వాస్తవంగా ఒక పార్టీ నాయకుడు వస్తున్నప్పుడు, పార్టీ కార్యక్రమం జరుగుతున్నప్పుడు రకరకాల వ్యక్తులు ఉంటారు, కొందరు అత్యుత్సాహం ఉంటుంది. దాంట్లో వాళ్ళు చేసేటువంటిది ఒకపారి విచక్షణ లేకుండా ఇది మంచిగా చెడ్డ పార్టీకి నష్టం కలిగిస్తుంది అనేటువంటిది కూడా చూడరు, చూసే అవకాశం కూడా ఉండదు. ఏమి ఒక జగన్మోహన్ రెడ్డి కాదు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో ఇంతకంటే బ్రహ్మాండ కొటేషన్లు రాస్తుంటారు. పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి పర్యటనలో కూడా ఇంకా ఇంతకంటే ఎక్కువగా చేస్తారు. పక్కన తెలంగాణలో కూడా ఈ మధ్యకాలంలో చూసినాం, ఆ జూబ్లీ ఎన్నికల్లో గెలిచినప్పుడు కానీ లేదా అంతకుముందు వివిధ పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో ఇదంతా పట్టుకుంటా ఉన్నారు. ఒకవేళ తప్పు అంటే దాన్ని కేసు ఫైల్ చేసి నిషేధించే ప్రయత్నం చేయండి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి పర్యటన జరిగే ప్రతిసారి ఎవరో ఒకరు ఇలాంటి పట్టుకోవడం, ఆ పర్యటన మొత్తాన్ని కూడా ఈ ఒక్క అంశాన్ని తీసుకొని ఈ పర్యటన ఫ్లాప్ చేసే విధంగా ఫ్లాప్ అయిందని మాట్లాడేటువంటి మాటలు అటువైపు నుంచి కరెక్ట్ కాదు, అంటే తెలుగుదేశం వైపు నుంచి కానీ కూటమి వైపు నుంచి కానీ. కానీ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ప్రతి పర్యటన కూడా <clears throat> సరే నిన్నటిదంటే వ్యక్తిగతం అనుకోండి, మిగతా పర్యటనలన్నీ కూడా ప్రజల కోసం, ఇంకొక రకంగా చెప్పాలంటే కార్యకర్తల ధైర్యం నింపడం కోసం చేస్తున్న ప్రయత్నమే. అలాంటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. జగన్మోహన్ రెడ్డి ప్రజల కోసము పార్టీ కోసం చేస్తున్నటువంటి తపన అదే హైలైట్ కావాలి. అంతేగాని ఇలాంటి చిన్న చిన్న అంశాలు వచ్చి అసలు విషయాన్ని వదిలేసే విధంగా ఉండకూడదు. ఇక్కడ ఇంకోటి కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి, తెలుగుదేశం వాళ్ళు ఇప్పటి నుంచే ఎందుకు ఇంత బలంగా చెప్తుండ్రు, నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి వస్తే నడి రోడ్ల మీద పీకలు కోస్తాడు, రఫా రఫాని రఫాడిస్తాడు అని వర్ల రామయ్య కాదు, చంద్రబాబు నాయుడు అన్నాడు, లోకేష్ బాబు నాయుడు అన్నాడు, ఇంకొక ఆయన పవన్ కళ్యాణ్ నాయుడు అన్నాడు. నాకు బాగా గుర్తుండి పలాసం ప్రస్తుతం ఎమ్మెల్యే గౌతు శిరీష గారు అన్నారు. ఆమె లైవ్ డిబేట్లోనే అన్నది, మా కర్మ కాలి, మేము గిన 2029లో ఓడిపోతే నడి రోడ్డు మీద జగన్మోహన్ రెడ్డి గొంతులు కోస్తాడనేటువంటి మాట అన్నది.
నాకైతే ఆశ్చర్యం అనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి మీరు అనుకున్నట్టు, మీరు అనుకోవడం అంటే మీరని కాదులేండి, ప్రత్యర్థులు లేండి. ఎక్కడన్నా ఎవరినైనా ఒక గొంతు కోసిండా? కనీసం బాటంగా ఎవరన్నా ఒక్కనన్నా చెంపతో చేయితోనే కొట్టిండా చెంప మీద? ఎక్కడ లేదు. ఇవన్నీ ఓన్లీ సృష్టే, ఒక వ్యక్తిని తప్పుగా చూపించాలని. చాలామంది అనుకోవచ్చు జగన్మోహన్ రెడ్డిని ఎందుకు తప్పుగా చూపించాలనుకుంటున్నారంటే ఇదే, ఇక్కడే లాజిక్ ఉంది. జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా స్ట్రైట్గా రాజకీయాలతో వాళ్ళు ఎదుర్కోలేరు. మీరు బాగా గమనించండి, జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి సరే అది ఆయన ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు, లేదు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, లేదు ముఖ్యమంత్రిగా లేనప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు పార్టీ విధానాలు, ఆయన చేస్తున్న కార్యక్రమాల మీద ఎవరు మాట్లాడడం లేదు. మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. కేవలం ఆయన యొక్క వ్యక్తిత్వం మీదనే టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. దాని యొక్క ఫలితం మీకు అందరికీ బాగా గుర్తుండాలంటే 2024 ఎలక్షన్స్ ముందు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒకటి, వాస్తవంగా అది కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటిది. జగన్మోహన్ రెడ్డి అయినా రాష్ట్రంలో అమలుపరచలేదు. 1-2 రాష్ట్ర జిల్లాలలో పైలట్ ప్రాజెక్టుగా ఎలా ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచన చేసిందే తప్పక ఆయన ఏం అమలుపరచలే. కానీ దాన్ని బూచిగా చూపి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే మీ భూములన్నీ లాగేసుకుంటారని ఎంత విష ప్రచారం చేసిండ్రు. అదేవిధంగా రాష్ట్రంలో ఎన్ని అప్పులు చేసినారని విష ప్రచారం చేసిండ్రు. అదేవిధంగా శాంతి భద్రతలకు సంబంధించి మహిళలు, అమ్మాయిలు ఏ విధంగా తప్పిపోయినారని విష ప్రచారం చేసిండ్రు. ఇలా అనేక విష ప్రచారాలు చేసిండ్రు. అంటే జగన్మోహన్ రెడ్డిని విధానపరంగా, రాజకీయ పరంగా ఒక రకంగా చెప్పాలంటే ఒంటరిగా ఎదుర్కొనే శక్తి ఈ రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీకి, ఏ రాజకీయ నాయకునికి కూడా లేదు. అందుకే వాళ్ళు కలిసిండ్రు. కలిసినా కూడా వాళ్ళకి భయమేంది? జగన్మోహన్ రెడ్డి యొక్క గతంలో చేసినటువంటి మంచిగా గుర్తుంది. ఎందుకు గుర్తుంది అని చెప్తున్నానంటే ఈరోజు బాగా గమనించండి, ఏ స్కూల్లో లేకపోయినా కూడా ఈ లోకాల పేరు మార్చుకోవచ్చు తల్లికి వందనమని, కానీ దానికి అంకురార్పణ చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కదా. అదేవిధంగా ఈరోజు వీళ్ళు అన్నదాత సుఖీభవ అనొచ్చు, కానీ దానికి అంకురార్పణ చేసింది ఒకవేళ కేంద్రంలో మోడీ చేసినా కూడా మోడీ కంటే ముందు అమలు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు కదా, వైఎస్ఆర్ రైతు భరోసా అని. ఇలా ఈరోజు కూటమి అమలు చేస్తున్న ప్రతి పథకంలో, ప్రతి విధానపరమైన నిర్ణయంలో జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రమేయం ఉంది, జగన్మోహన్ రెడ్డి యొక్క ముద్ర ఉంది. అందుకే వాళ్ళు సచివాలయాల పేర్లు మార్చాలనుకుంటున్నారు. 1వ తేదీ పింఛన్లు ఇంటింటికి పోయిస్తున్నారంటే దానికి కారణం ఏంది? ఆ విధానాన్ని తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి. ఇలా జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి ప్రజలకు ఓడిపోయిన తర్వాత తెలిసింది. ఆ విషయాన్ని వాళ్ళు కూడా పసిగట్టిండ్రు. అందుకే పదే పదే జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యక్తిత్వం మీద దాడి చేస్తుండ్రు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఖచ్చితంగా గమనించాలి. ఖచ్చితంగా ఇలాంటి నష్టం చేకూరుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ ఎలక్షన్లో కొత్తగా హామీలు అవసరం లేదు. 2019 నుంచి 24 మధ్యలో ఏమైతే అమలు చేసిండో అవి మళ్ళా తిరిగి అమలు చేస్తామంటే చాలా ఓట్లు పడతాయి. ఇది నిజం.
కానీ వాళ్ళకి తెలుసు ఇది కూడా జరుగుతుందని, ఎందుకంటే వాళ్ళు కూడా ఒకటి రెండు అమలు చేస్తున్నారు. ఈరోజు పాలనాపరంగా వాళ్ళు ఏదో కొన్ని చెప్పుకున్నా కొన్ని మాట్లాడుతున్నా చాలా వరకు జగన్ మార్కు స్పష్టంగా కనపడుతుంది ప్రతి దాంట్లో కూడా, పేర్లు మార్చినా కూడా. అది వాళ్ళు గమనించి జగన్మోహన్ రెడ్డిని వ్యక్తిత్వాన్ని దెబ్బతీద్దాం, జగన్మోహన్ రెడ్డి అట్టటోడు ఇట్టటోడు, వాళ్ళ పార్టీ వాళ్ళు అట్టటోళ్ళు ఇట్టటోళ్ళు అని చెప్పి రాజకీయ లబ్ధి పొందాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నటువంటి సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ముఖ్య నాయకులు వీలుంటే జగన్మోహన్ రెడ్డి గారి వరకు కూడా ఈ అంశం వెళ్ళాలి, ఇలాంటి వద్దు, జగన్మోహన్ రెడ్డి మీద అభిమానం ఉంటే రాండి, చూడండి, సంతోషపడండి, పర్యటనలు విజయవంతం చేయండి, అంతేగాని ఇంకోపారి దయచేసి పట్టుకోవద్దు. ఇది ఖచ్చితంగా నష్టం పార్టీకి చేకూర్చే అవకాశంగా ఉంది. వీళ్ళు పదే పదే ఆ అంశాన్ని సమాజానికి చెప్తుండ్రు. ఆల్రెడీ దాని యొక్క ఫలితం మనం గతంలో చూసినాం. కాబట్టి దయచేసి ఈ అంశాన్ని పార్టీ పెద్దలు ఆలోచించి ఇంకొక పారి పర్యటనలో ఇలాంటివి కనపడేటువంటి అవకాశం లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఆ కార్యక్రమాలను ఆర్గనైజ్ చేస్తున్నటువంటి వ్యక్తుల మీద ఉంటే పార్టీకి మంచిది అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మీరు బాగా గమనించండి, నేనేదో చెప్తున్నట్టు కాదు, ప్రతి వ్యక్తిలో ఇదే ఉంది. జగన్మోహన్ రెడ్డిని రాజకీయంతో ఎదుర్కోలేము, వ్యక్తిత్వాన్ని ఆనందిద్దాం, దెబ్బతిద్దాం, వాళ్ళ తండ్రి ఇలాంటివాడు, వాళ్ళ తాత ఇలాంటి వాడు, రాజారెడ్డి ఏమైందో, వివేకానంద రెడ్డి ఏమైందో, ఇలా రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. ఫైనల్గా ఒక మాట, వీళ్ళు చెప్తున్నట్టు జగన్మోహన్ రెడ్డి అదే మనస్తత్వం అయితే ఒక పులివెందుల్లో సొంత మండలంలో ఎవడో పక్క నియోజకవర్గం నుంచి వచ్చి బూతులు క్యాప్చర్ చేసి అధికారాన్ని ఉపయోగించి ఒక జెడ్పీటీసీ ఎన్నికను హైజాక్ చేస్తుంటే చూస్తుంటాడా? ఒకవేళ నిజంగా అదే మనస్తత్వం ఉంటే. లేదు తన తాతను చంపిన వాళ్ళు ఇప్పుడు కూడా పబ్లిక్గా పులివెందుల ప్రాంతంలో పర్యటిస్తుంటే చూస్తూ ఉంటాడా? ఇలా ఎన్నో ఉన్నాయి. ఒకవేళ అలాంటి ఆలోచనలు ఒకవేళ ఎప్పుడన్నా ఉన్నా రాజకీయ జీవితంలోకి వచ్చిన తర్వాత ప్రతి వ్యక్తి మారాలి కాబట్టి ఆ కోవలోనే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మారిండొచ్చు. అయినా జగన్మోహన్ రెడ్డి అలాంటి వాడైతే కాదు. అతి దగ్గరగా 2002 నుంచి చూస్తున్న వ్యక్తులుగా మనకు చాలా క్లియర్గా తెలుసు. సరే, నమ్మని వాళ్ళ గురించి మనం పదే పదే చెప్పాల్సిన ప్రస్తావించిన అవసరం లేదు. కాకపోతే ఇక మీదట ఏ పర్యటన జరిగినా జాగ్రత్త వహించండి. ఎందుకంటే నిన్న పర్యటనలు ఎక్కడైనా అపశృతి కూడా జరగలే, చాలా మంచిది. కానీ వాళ్ళు ఇదంతా పక్కన పెట్టేసి కేవలం ఈ రఫా రఫా గంగమ్మ జాతరలో పొట్టేలు తలలు నరికినట్టు నరుకుతాం అనేటువంటి మాటలు బయటికి తెచ్చుండ్రు. దీనివల్ల కొంత సమాజం భయపడేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి దయచేసి ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకొని ఇక మీదట ఇలాంటి కనపడే అవకాశం లేకుండా చూస్తారన్నదే నా యొక్క వ్యక్తిగత ఉద్దేశం తప్పక ఇంకోటేం కాదు.